కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కనీసం కుప్పంకు ఎరువులివ్వని సీఎం చంద్రబాబు ఎందులోనైనా దూకి చావడం బెటర్. ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన కామెంట్. ఈ వ్యాఖ్యలకు ధీటుగా టీడీపీ నేతలు, మంత్రుల నుంచి కౌంటర్ రాలేదు. చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తే ఆ పార్టీ నేతలు జగన్పై నోరెత్తడానికి మాత్రం ముందుకు రాలేదనే చర్చ జరుగుతోంది. మంత్రులు యాక్టివ్గా ఉన్నారా, యాక్టింగ్లో ఉన్నారా అనే డిస్కషన్ నడుస్తోంది.
ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా మంత్రులు, ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబును తెగ పొగుడుతూ ఉంటారు. ఆయన విజనరీ గురించి చెప్తారు. ఇదే టైంలో జగన్పై కూడా విమర్శలు చేస్తూ ఉంటారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొందరు ఒంటికాలుపై లేచేవారు. కానీ ఇప్పుడు తీరా అధికారంలోకి వచ్చాక జగన్పై విమర్శలు చేయడానికి పెద్దగా ముందుకొస్తున్న పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఉన్న ఎరువుల కొరతకు సంబంధించి మొన్న మాజీ సీఎం జగన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఎరువుల కొరత ఎక్కువైందని జగన్ అన్నారు. అంతేకాకుండా ఒక అడుగు ముందుకేసి కనీసం కుప్పంలో కూడా యూరియా ఇవ్వలేని వ్యక్తి చంద్రబాబు ఎందులో అయినా దూకడం బెటరని అన్నారు.
చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు. కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు, కనీసం ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్టుందనంట. ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టిట్యున్సీ, శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కలిలో పరిస్థితి అది. క్యూ లైన్లలో ఇద్దరు ఏదైనా బాయోగి ఏదైనా చూసుకొని దుంకుతే బెటరు.
చంద్రబాబుపై ఇంత తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేసినా ఒక్క మంత్రి ముందుకొచ్చి జగన్కు సరైన కౌంటర్ ఇవ్వలేకపోయారు. ఆహా ఓహో అంటూ పొగిడే మంత్రులు బాబుపై జగన్ ఇంత సీరియస్ కామెంట్ చేసినా పట్టించుకోలేని పరిస్థితి ఉందనే టాక్ వినిపిస్తోంది. అసలు రాష్ట్రంలో మంత్రులు యాక్టివ్గా ఉన్నారా లేక యాక్టింగ్లో ఉన్నారా అనే చర్చ జరుగుతోంది. ఇంత సీరియస్ కామెంట్ను ఇంత లైట్గా ఎలా తీసుకున్నారు? ఇప్పుడు ఇదే చర్చ పొలిటికల్ సర్కిల్స్ తో పాటు కూటమిలో కూడా జరుగుతోంది. ఎందుకు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంత నిర్లిప్తంగా ఉన్నారు? చంద్రబాబు నా మాత్రం ఓన్ చేసుకుని జగన్పై ఎందుకు విరుచుకుపడలేదు అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. 11 సీట్లొచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ ఇలా తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డా కనీసం ఒక్క మంత్రి సరైన కౌంటర్ ఇవ్వలేకపోయారనే టాక్ నడుస్తోంది. సీఎం చంద్రబాబు కూడా పదే పదే ఇదే చెప్తున్నారు. జగన్పై సరైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నారని సీఎం రెగ్యులర్గా చెప్తున్నారు. ఇప్పుడు సాక్షాత్తు చంద్రబాబు పైనే కామెంట్ చేయడంతో మంత్రులు స్పందించకపోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.